శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈరోజు మనం చెప్పుకునే ఈ విషయమైతే మాత్రము ప్రతి ఒక్కరూ కూడా వినవలసిన విషయము. ఈ వీడియోలో విషయం ఏమిటి అంటే, గంగా నదిలో స్నానం చేసే ప్రతి ప్రాణి కూడా పాప విముక్తులవుతారా? దీని గురించి మనం ఇప్పుడు ఒక కథను తెలుసుకుందాము. ఒకసారి పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి అడుగుతుంది, స్వామి, నా మనసులో ఒక ప్రశ్న ఉంది. స్వామి, గంగా నదిలో స్నానం చేసే ప్రతి ప్రాణి యొక్క పాపాలన్నీ కూడా నశించబడతాయా? గంగా స్నానం చేయడానికి కోట్ల మంది జనము ఇదే భావనతో వెళుతూ ఉంటారు కదా, నిజంగా గంగా స్నానం చేస్తే వారి పాపాలన్నీ నశించిపోతాయా అని అడుగుతుంది. అప్పుడు శివుడు దానికి జవాబిస్తున్నాడు, దేవి, ఎలా అయితే వారి భావన ఉంటుందో ఆ ఫలమే వారికి మిగులుతుంది. దానిని ప్రత్యక్షంగా చూడాలి అని నువ్వు అనుకున్నట్లయితే నడు, మనము ఈరోజే పరీక్షిద్దాము అని అంటాడు. పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ కూడా పరీక్షించడానికి గంగా నది దగ్గరకు వెళతారు. ఇద్దరూ కూడా తమ వేషాలను మార్చుకుంటారు. పరమేశ్వరుడు ఒక వృద్ధ బ్రాహ్మణుని రూపంలోనికి మారిపోతాడు. పార్వతీదేవి ఒక సుందరమైన యువతిలాగా తయారవుతుంది. పుష్కరాలు జరుగుతూ ఉన్నాయి. చాలా శ్రద్ధతో చాలామంది గంగా స్నానానికి వెళుతున్నారు. ఆ వేల మంది జనంలో పరమేశ్వరుడు పార్వతీదేవి కూడా వెళుతూ ఉన్నారు. ఆ సుందరమైన యువతిని చూసి ప్రతి వారి దృష్టి కూడా ఆ యువతి పైనే పడుతూ ఉంది. పార్వతీదేవి వృద్ధ బ్రాహ్మణుని వేషంలో ఉన్న పరమేశ్వరుడి చెయ్య పట్టుకుని ఆయనకు సహాయం చేస్తూ ఆయన వెంటే నడుస్తూ ఉంది. వారిని చూసి కామముతో ఉన్న చంచలమైన పురుషులు, దేవి, నువ్వు ఈ వృద్ధ బ్రాహ్మణుని మాయలో ఎందుకు పడిపోయావు? ఈ ముసలివాడు 2-3 రోజుల చుట్టంతో సమానము. నువ్వు ఎందుకు ఇతని కోసమని జీవితాన్ని పాడు చేసుకుంటున్నావు? ఇతన్ని వదిలేసి మా కూడా వచ్చేయ్, నేను నిన్ను మహారాణిలాగా చూసుకుంటాను. వేరే వాళ్ళు అంటున్నారు ఈమె జీవితం నాశనమైపోయిందని, ఈ ముసలివాడిని పెళ్లి చేసుకుంది అని. అందరూ కూడా తమ తమ భాషలో ఏదో ఒకటి అంటూనే ఉన్నారు. ఇంకొంతమంది అంటున్నారు ఈ ముసలివాడు చాలా అదృష్టవంతుడు, ఇంత అందమైన యువతితో వివాహం జరిగిందని. వారందరూ కూడా గంగా స్నానం కోసం వచ్చిన వారే. వారనే ప్రతి మాటను కూడా పార్వతీదేవి వింటూనే ఉంది. వాటన్నింటినీ పక్కన పెట్టి ముందుకు సాగుతుంది. పార్వతీదేవి కొద్దిగా ముందుకు వెళ్ళిన తర్వాత పరమేశ్వరుడు అక్కడ ఉన్న ఒక కుంటలో పడిపోతాడు. పార్వతీదేవి అక్కడే కూర్చుని ఏడవడం ప్రారంభిస్తుంది. వేల మంది తన పక్క నుండి నడుస్తూనే ఉన్నారు. పార్వతీదేవి ఏడవడం చూసి అందరూ అడుగుతున్నారు, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు అని. పార్వతీదేవి చెప్తుంది, నా భర్త ఇక్కడ పడిపోయారు, ఎవరైనా తనని బయటకు తీయండి, భగవంతుడు వారికి సహాయాన్ని చేస్తాడు. కానీ ఈయనపై చెయ్యి వెయ్యాలి అంటే వారు ఏ పాపకర్మలను చేసిన వారై ఉండకూడదు, పుణ్యాత్ములై ఉండాలి అని చెప్తుంది యువత రూపంలో ఉన్న పార్వతీదేవి. ఎందుకంటే పాపాత్ములైన మనుషులు నా స్వామిని తాకితే వారు భస్మమైపోతారని చెబుతుంది. నవ యువతి చెప్పే మాటలు విని అందరికీ సంశయం కలుగుతుంది. మనలో కూడా ఏవైనా అపవిత్ర ఉన్నట్లయితే మనం కూడా ఆ ముసలి సాధువుని తాకినట్లయితే భస్మమైపోతామని ఎవ్వరూ కూడా ఆ సాధువుని బయటకు తీయడం లేదు. అసంఖ్యాకంగా మనుషులు వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. చాలామంది అక్కడే కూర్చున్న యువతని చూసి నవ్వుతున్నారు. చాలామంది ఆ వృద్ధ బ్రాహ్మణుని చూసి నవ్వుతున్నారు. చాలామంది అంటున్నారు, ఎందుకు నువ్వు ఈ ముసలివాడి పక్కన కూర్చున్నావు, పడిపోయాడు కదా అలానే వదిలే, ఎవరైనా తీసేవారు ఉంటే తీస్తారు, చనిపోయినట్లయితే నీకు గొడవ వదిలిపోతుంది, అతన్ని వదిలేసి మా కూడా వచ్చేయి అని చెప్తున్నారు. చాలామంది హరహర గంగే జై పార్వతీమాత హరహర శంకర అని చెప్తూ వెళుతూ ఉన్నారు. ఆ బ్రాహ్మణుణ్ణి ఆ కుంటలో నుండి బయటకు తీయాలి అని ఆలోచన అయితే మాత్రము ఎవ్వరికీ లేదు. మెల్లిమెల్లిగా సాయంత్రం అయిపోయింది. లక్షల మంది గంగా స్నానం చేసి అక్కడి నుండి తిరిగి వెళ్ళిపోయారు. చాలామంది భస్మమైపోతాము అనే భయంతో ఆ వృద్ధ బ్రాహ్మణుణ్ణి ఆ కుంటలో నుండి బయటకు తీయడానికి తయారుగా లేరు. సాయంత్రం సమయంలో ఒక సాధారణమైన రైతు గంగా స్నానం చేసి తిరిగి వస్తున్నాడు. ఆ రైతు కూడా పార్వతీ అమ్మవారు ఉన్న దారిలో నుండే వస్తూ ఉన్నాడు. ఆ దారిలో పార్వతీ అమ్మవారు కూర్చుని ఏడుస్తూ ఉంది. పార్వతీదేవి ఏడుస్తూ ఉండడం చూసి ఆ రైతు అడుగుతున్నాడు, అమ్మా నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు? ఈ కుంటలో పడిపోయిన ఈ వ్యక్తి ఎవ్వరు? పార్వతీదేవి చెప్తూ ఉంది, ఈ ముసలి వ్యక్తి నా భర్త. ఈయన ఉదయాన్నే ఈ కుంటలో పడిపోయారు. ఎవ్వరూ కూడా ఈయనను బయటకు తీయడానికి సహాయం చేయడం లేదు. అది విని రైతు చెప్తున్నాడు, అమ్మా నువ్వేమీ చింతించకు, గంగామాత సమస్త పాపాలను నాశనం చేస్తుంది. నేను ఇప్పుడే గంగా స్నానం చేసి పాప విముక్తుడిని అయ్యాను. నేను ఇతన్ని బయటకు తీస్తాను. వెంటనే ఆ ముసలి బ్రాహ్మణుడు, ఆ రైతు ఆ ముసలి బ్రాహ్మణ వేషంలో ఉన్న పరమేశ్వరుణ్ణి బయటకు తీసుకుని వస్తాడు. బయటకు రాగానే పరమేశ్వరుడు తన అసలైన రూపంలోనికి వచ్చారు. పరమేశ్వరుడు చెప్తున్నాడు, ఎవరి మనసైతే అంతఃకరణంలో పవిత్రంగా ఉంటుందో, ఎవరి లోపల అయితే పరోపకార భావన ఉంటుందో, ఎవరి హృదయమైతే దయా ఇంకా కరుణతో నిండి ఉంటుందో, ఎవరికైతే గంగా స్నానంపై పూర్తి విశ్వాసం ఉంటుందో వారికే గంగా స్నానం యొక్క ఫలితము అనేది లభిస్తుంది. లక్షల కోట్ల మంది గంగా స్నానం చెయ్యాలనే భావనతో వస్తారు. వారిలో పవిత్రమైన మనసు, పరోపకార భావన కొంతమందిలోనే ఉంటుంది. వారి మనసు శుద్ధంగా లేకపోతే గంగా స్నానం చేసినా కూడా వారికి ఎటువంటి లాభాలు ఉండవు. శుద్ధత అనేది మనసులో, మీ ఆలోచనలలో ఉండాలి. మనసులో ఏవైతే భావన ఉంటుందో అదే శరీరం చేస్తూ ఉంటుంది. మరి మనసు దుఃఖంతో పీడించబడుతూ అసహాయతలో ఉన్న వారిని చూసి వారు బాధపడకుండా ఉన్నట్లయితే వారిపై ఈశ్వర ఎప్పుడు ఉండదు. పవిత్రమైన ఆలోచనలతో మీకు మీరే స్నానాన్ని చేయించుకోండి. అప్పుడే గంగా స్నానం యొక్క వాస్తవికమైన ఫలితం మీకు లభిస్తుంది. గంగా స్నానము ఇంకా తీర్థయాత్రల ఫలితము ఇటువంటి వాళ్లకు కూడా ప్రాప్తించదు. ఎదుట వాళ్ళకి సహాయము స్వార్థంతో చేసే వాళ్లకు కూడా ఈ ఫలితాలు లభించవు. చాలామంది సహాయం చేయడానికైతే సిద్ధంగా ఉంటారు, కానీ వారి మనస్సు స్వార్థపూరితంగా ఉంటుంది. పార్వతి చెప్తుంది, ఈ రోజు నాకు అర్థమైంది, ప్రపంచంలో భక్తి అనేది చాలా ఎక్కువగా కనిపిస్తుంది. వాస్తవానికి వాస్తవికమైన భక్తి మాత్రము అక్కడక్కడ మాత్రమే కనిపిస్తూ ఉంది. అందువల్లనే ప్రపంచంలో మనుషులు ధనము సంపత్తులు ఉన్నా కూడా సుఖంగా ఉండడం లేదు. దానికి కారణమే మనసులో అస్థిరతమైన ఆలోచనలు, పవిత్రత లేకపోవడము, భావనలో అసభ్యత. గంగా స్నానం వలన ఈ భక్తులకే పాప విముక్తి అనేది జరుగుతుంది. ఎవరి మనసైతే పవిత్రంగా, శుద్ధంగా, అంతరాత్మలో పరోపకార భావనతో ఉంటారో వారికే గంగా స్నానం యొక్క ఫలితము అనేది దక్కుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.
ఈశ్వరుడి యొక్క కృప.